ఆవిడ మీకు ఒక చిన్న విచిత్రమైన విషయం చెప్పను, చాలా చిత్రమైన విషయం ఇది. ఏంటంటే మీకు kurasala kannababu గారు తెలుసు కదా, తెలిసే ఉంటుంది, నేను అప్పుడే మర్చిపోరు. ఏం చేతంటే ఆయన వైసీపీలో మంత్రి చేశాడు, వ్యవసాయ శాఖ మంత్రి చేశాడు, అంతకుముందు పీఆర్పీలో శాసనసభ్యుడు చేశాడు. కొంతకాలం మంత్రి అయిన తర్వాత రెండో దఫా మంత్రి ఇవ్వలేదు, శాసనసభ్యులుగానే కొనసాగాడు. మొన్న పంతం నానాజీ జనసేన అభ్యర్థి మీద ఈయన ఓడిపోయాడు, భారీ మెజార్టీ తేడాతో ఓడిపోయాడు, భారీ ఓట్ల తేడాతో ఓడిపోయాడు. అయితే ఇతను ఒకప్పుడు జర్నలిస్ట్, ఈనాడు జర్నలిస్ట్. ఇతను గటండి గత వారం క్రితం హైదరాబాద్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విలేకరులకు అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలి, ఫ్లాట్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఒక జీవో ఒకటి ఇచ్చి, ఆ జీవో ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఫ్లాట్స్ ఎవరెవరికి శాంక్షన్ అయిన లిస్టు చూస్తూ ఉంటే అందులో 92వ పేరు మన కన్నబాబు గారిది వచ్చిందట. ఈనాడు చీఫ్ రిపోర్టర్గా రాసుందట అందులో. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆశ్చర్యపోయారు, కన్నబాబు ఏంటి, ఈనాడు చీఫ్ రిపోర్టర్ ఏంటి? యాక్చువల్లీ కన్నబాబు గారు ఈనాడులో పనిచేశాడు. ఇప్పుడు 2007 దాకానే పనిచేశాడు అతను ఈనాడు. తర్వాత ఈనాడు నుంచి బయటకు వచ్చేసాడు. చీఫ్ రిపోర్టరే ఈనాడులో, అప్పట్లో చీఫ్ రిపోర్టరే. బయటకు వచ్చిన తర్వాత కొంతకాలం ఖాళీగా ఉన్నాడు. తర్వాత ప్రజారాజ్యం పార్టీలో చేరాడు. 2009లో కాకినాడ 2 నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యేగా విజయం సాధించాడు. అక్కడి నుంచి అతను రాజకీయ నాయకుడిగా కంటిన్యూ అయిపోయాడు. తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేశాడు, 14లో ఓడిపోయాడు. 19లో వైసీపీ నుంచి పోటీ చేసి విజయం సాధించాడు, మంత్రి అయ్యాడు, ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతున్నాడు. 24లో మళ్ళీ సీట్ ఇచ్చారు వైసీపీ వాడు, ఓడిపోయాడు. అంటే 2008 నుంచి ఇప్పుడు దాకా పొలిటీషియన్గానే ఉన్నాడు. అసలు ప్రెస్ అనే స్మెల్ ఆయన దగ్గర లేదు. మరి ఇటువంటి వ్యక్తి చీఫ్ రిపోర్టర్గా అక్కడ ఎలా వచ్చింది ఫ్లాటు? వాళ్ళకి డౌట్ వచ్చిందట, ఏంటి కన్నబాబుకి పాత పరిచయాలు ఉన్నాయి ఈనాడు వాళ్ళతోటి, సో వీళ్ళతో టైఅప్ అయ్యి ఏదన్నా పెట్టించుకున్నాడా? ఓకే, పెట్టించుకుంటే పెట్టించుకోవచ్చు, చీఫ్ రిపోర్టర్గా పేరు. కానీ అక్రిడేషన్ ఎలా వచ్చింది? రిపోర్టర్కి అక్రిడేషన్ రావాలంటే అతను యాక్టివ్ రిపోర్టర్ అయి ఉంటే కానీ, అతను చేసే పత్రికకి కావాల్సినటువంటి సర్క్యులేషన్ ఉంటే కానీ అతనికి అక్రిడేషన్ గవర్నమెంట్ ఇవ్వదు. కానీ అక్రిడేషన్ ఎలా వచ్చింది? అక్రిడేషన్ ఉంటేనే అప్లికేషన్ తీసుకుంటారు ఫ్లాట్కి. అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఫైనల్ లిస్ట్లో పేరు వెళ్తుంది. దీని అన్నిటికీ బేస్ ఏంటి? అక్రిడేషన్. అక్రిడేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి.
మరి అక్రిడేషన్ ఎలా వచ్చింది అంటే, ఇతను ఏదో పత్రికలో రిపోర్టర్గా, చీఫ్ రిపోర్టర్గా ఉన్నట్టు, లేదంటే అదే ఈనాడులో ఉన్నట్టు సమాచార శాఖ వాళ్ళకి ఏదైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్రిడేషన్ పొందాడా, లేక వాళ్ళే తెలంగాణ అధికారులు ఇళ్ల స్థలాలు ఇచ్చేవాళ్ళు బై మిస్టేక్ పెట్టారా? వాళ్ళు బై మిస్టేక్ పెట్టరు. బై మిస్టేక్ పెట్టనాకి ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం జర్నలిస్ట్గా ఉన్నటువంటి కన్నబాబుని పేరు ఇప్పుడు ఎందుకు పెడతారు వాళ్ళు? వాళ్ళు ఇప్పుడున్న అధికారికి కన్నబాబు జర్నలిస్ట్ చేసాడనే విషయం వీళ్ళకి తెలియకపోవచ్చు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే కన్నబాబే ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఏదో చేశాడు. ఎందుకంటే హైదరాబాద్లో ఫ్లాట్స్ అంటే మేబీ కొంత కాస్ట్లీయే. సర్లే ఉత్తినే వచ్చింది దొబ్బెట్టుకోవడం ఎందుకు అనుకున్నాడో మరి ఏంటో తెలదు. మొత్తం మీద జిమ్మిక్ చేసాడండి. చేసి అక్కడ లిస్టులో పేరు తెచ్చుకున్నాడు. రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళిపోయింది. అతను పరిశీలనలో పెట్టాడు, ఎంక్వైరీ చేస్తాడు. ఇలాగ ఏదన్నా బోగస్ లేక ఇంకా ఎవరన్నా ఉన్నారా అని కూడా చూసుకుంటున్నాడు. పేరైతే తీసేశారు. మిగతా వాళ్ళు కూడా ఏదైనా బోగస్ ఉంటే వాళ్ళ పేర్లు కూడా తీసేయడానికి సిద్ధపడుతున్నారు. Thank you.